గత 2 రోజులుగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది, నకిలీ మద్యం తయారు చేస్తున్నారు, అమ్మేసుకుంటున్నారు అని చెప్పి లబో దిబోమంటా ఉన్నారు. మీకు అసలు నిజాలు తెలుసా? మీ హయాములో లిక్కర్ స్కామ్కి తెరలేపి మీరు మూర విరాట్గా ఉంటూ 3,500 కోట్లకు పైగా నకిలీ మద్యాన్ని అమ్మి సొమ్ము చేసుకొని మీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మీ హయాంలో ఉన్న ప్రభుత్వ యంత్రాంగం అంతా జైలు పాలైతే కనీసం ఒక్కళ్ళని కూడా సస్పెండ్ చెయ్యకుండా, లిక్కర్ స్కామ్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా మీరు ఈరోజు మా ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తారా? అసలు నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఒకే విషయం అడగదలుచుకున్నా, అసలు మీరేమన్నా పట్టుకున్నారా నకిలీ మద్యాన్ని? మా ప్రభుత్వం పట్టుకుందా? నకిలీ మద్యాన్ని పట్టుకున్నది మా ప్రభుత్వం. ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమన్నది ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు. పోలీస్ రైడ్లు చేయించింది నారా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు ఎలక్షన్ ముందు వైసీపీ నుంచి మా పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళు కోవట్లుగా వచ్చారని కూడా మాకు ఇప్పుడు అర్థమవుతా ఉంది. వాళ్ళని ఇమీడియట్గా సస్పెండ్ చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఎంతటి చర్యలైనా సరే తీసుకోవడానికి వెనకాడం అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది నారా చంద్రబాబు గారు. ఇదేదో మీరు పట్టుకొని ఏదో దాన్ని ఏదో తేల్చేసి ఏదో మాకేదో హెల్ప్ చేసినట్టుగా మీరేదో మాట్లాడటం ఏంటి? మీ హయాంలో ఏం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు? 3,500 కోట్ల లిక్కర్ స్కామ్ జరిగింది. సరే, ఈ స్కామ్ గురించి పక్కన పెడితే మీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు బార్లో 6 మంది కల్తీ మద్యంతో చనిపోయిన రోజు మీరు ఏమన్నా యాక్షన్ తీసుకున్నారా? కనీసం అడిగారా? కనీసం సస్పెండ్ చేశారా మల్లాది విష్ణుని? మీ హయాంలో జంగారెడ్డిగూడెంలో, గోదావరి జిల్లాల్లో, ఆంధ్ర రాష్ట్రానికే కాదు దేశానికే అన్నపూర్ణగా ఉన్న జిల్లాలైన గోదావరి జిల్లాల్లో 26 మంది చనిపోతే నకిలీ మద్యం తాగి మీరు ఏమన్నా మాట్లాడారా అసలు? పైగా అసెంబ్లీలో ఏం స్టేట్మెంట్లు ఇచ్చారు? అది సహజంగానే చనిపోయారు, చచ్చిపోవటం సహజం, 26 మంది చనిపోతే ఇప్పుడు ఏమైందంట అని మాట్లాడిన మీరు ఈరోజు మా ప్రభుత్వాన్ని ప్రశ్నించడం, నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం, నకిలీ మద్యం గురించి మీరు మాట్లాడుతూ ఉంటే నవ్విపోతారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
మీ హయాంలో ఎన్నోసార్లు ల్యాబులు, కెమికల్ ల్యాబులు గగ్గోలు పెట్టాయి. మీరు అమ్మేది కరెక్ట్ మద్యం కాదు, కల్తీ మద్యం అమ్ముతున్నారు, ఇందులో స్పిరిట్ యాడ్ చేస్తూ ఉన్నారు, 30,000 మంది ప్రాణాలు ఆల్రెడీ కోల్పోయారు, లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు, మీరు యాక్షన్ తీసుకోండి అని ఎంతమంది చెప్పినా మీరు కనీసం దాని ఇంకా చూసారా మీరు అసలు? ఈరోజు ప్రభుత్వాన్ని కావాలనే బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు అన్న మాట ప్రకారం కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు అన్నీ కూడా అమలు చేయటం జరుగుతూ ఉంది. సూపర్ 6 సూపర్ ఫాస్ట్గా సూపర్ హిట్ అయిపోయింది. అన్నదాత సుఖీభవ బ్రహ్మాండంగా సక్సెస్, తల్లికి వందనం బ్రహ్మాండంగా సక్సెస్ అయింది, పెన్షన్ బ్రహ్మాండంగా సక్సెస్ అయింది, ఉచిత గ్యాస్ సిలిండర్లు బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా ఇవ్వడం జరిగింది, మెగా డిఎస్సి సక్సెస్ఫుల్గా నారా లోకేష్ గారు నిర్వహించడం జరిగింది. ఇన్ని విధాలుగా ఈ సూపర్ 6 సూపర్ ఫాస్ట్గా సూపర్ హిట్ అయితే దాని గురించి మాట్లాడే అర్హత మీకు లేక, ఏమీ కనపడక ఈరోజు పుంకాలు పుంకాలుగా మీ సాక్షి పేపర్లో ఇష్టం వచ్చినట్టుగా రాసుకుంటారా? ఈరోజు నీ సొంత కుటుంబ సభ్యులే ఈ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నారు, సొంత కుటుంబ సభ్యులే. దాని గురించి మాట్లాడే దాని గురించి మాట్లాడటానికి కూడా ముందుకు రాని మీరు మా ప్రభుత్వం నకిలీ మద్యాన్ని పట్టుకొని పోలీస్ రైడ్లు చేయించి ఎవరైతే ఉన్నారో మా పార్టీలో ఒకళ్ళిద్దరు ఉన్నారో వాళ్ళు వైసీపీ నుంచి వచ్చిన మనుషులు ఎలక్షన్ ముందు 6 నెలల ముందు తలదాచుకోవడానికి మా పార్టీలోకి వచ్చి వాళ్ళు మీ హయాంలో కొనసాగిస్తున్నట్టుగానే ఇప్పుడు కూడా కొనసాగిస్తుంటే దాని గురించి యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేస్తే ఈరోజు మీరు ఏదో బాగుంకుందామని చెప్పి ట్రై చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఈ జన్మలో మీరు మళ్ళీ గెలవటం అనేది జరగని పని, ఏది జరగని పని. మీ వైసీపీ పార్టీ ఆల్రెడీ ప్రజలు బంగాళాఖాతంలో కలిపేశారు. ఏనాడైనా మీ హయాంలో అసలు ఎంత దారుణం, మా వాళ్ళు, మా రాష్ట్ర ప్రజలు పచ్చి తాగుబోతులు 15 ఏళ్ల వరకు కూడా తాగుతూనే ఉంటారు అని చెప్పి 10,000 కోట్ల పైన అప్పు తీసుకొచ్చారు. తాగుబోతుల్ని తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చిన మీరు ఇదేంటి డిజిటల్ లేకుండా త్రూ క్యాష్ డబ్బులు వసూలు చేసేసిన మీరు వేల కోట్లు తాడేపల్లి ప్యాలెస్కి తాడేపల్లికి తరలించేసిన లిక్కర్ ద్వారా తరలించేసిన మీరు ఈరోజు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడతారా?
చెప్పండి, సమాధానం చెప్పండి. అసలు ఇప్పుడు మీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడే ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? ఎవ్రీథింగ్స్ ట్రాన్స్పరెంట్ మా ప్రభుత్వంలో. ఏం చేశారు, ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు, అది ఎక్కడి వరకు వెళ్ళింది, ఎలాంటి చర్యలు తీసుకున్నారు అనేది ఎవ్రీథింగ్ మా ప్రభుత్వంలో ట్రాన్స్పరెంట్ అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.